అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండి మీ పనులకు అనుకూలిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. పశువులకు ఆరోగ్య సమస్యలు తలెత్తి వాటి పోషణకు అధికంగా ఖర్చవుతుంది. పశువుల వ్యాపారంలో నష్టం ఎదురవుతుంది. పలు కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొత్తగా ప్రారంభించిన స్టార్టప్లకు నిధుల కొరత ఏర్పడుతుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఆగిపోతాయి. మీపై మీకు నమ్మకం రెట్టింపవుతుంది. ఇతరులు కూడా మీ సామర్థ్యాలపై పూర్తి విశ్వాసముంచుతారు. వ్యవసాయ అనుబంధ రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. పాడి పరిశ్రమ లేదా కోళ్ల పెంపకం వంటివి మీకు అదనపు ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. పరిహార మార్గాలను అనుసరించడం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. మీరు సులభంగా అడ్డంకులను అధిగమిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు ఆర్జిస్తారు. ఆస్తులు పెరుగుతాయి. కోచింగ్ ఇవ్వడానికి, తీసుకోవడానికి ఇది ఒక గొప్ప రోజు. జ్ఞానాన్ని పంచుకోవడం, స్వీకరించడం రెండూ ప్రయోజనకరంగా ఉంటాయి. మీ సంకల్ప బలం దృఢంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు సాధిస్తారు. భవిష్యత్తు సాంకేతికత గురించి మీరు తెలుసుకుంటారు. కొత్త ఆవిష్కరణలకు సిద్ధపడతారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ సంప్రదాయాలను గౌరవిస్తూ వాటిని ముందుకు తీసుకువెళతారు. ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్లాన్ చేస్తారు. ఈ ప్రయాణం మీకు కొత్త ఉత్తేజాన్ని, శాంతిని ఇస్తుంది. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ నెట్వర్కింగ్ అవకాశాలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. సోషల్ మీడియా ద్వారా మీకు మంచి సమాచారం లభిస్తుంది. మీ పరిజ్ఞానం పెరుగుతుంది. వృత్తిలో తీవ్రమైన అడ్డంకులు ఎదుర్కొంటారు. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలించవు. మీ లక్ష్యాలను సాధించడంలో చాలా ఆలస్యం జరుగుతుంది. మీ పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించి ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఇంట్లో వాతావరణం కొద్దిగా ఉద్రిక్తంగా మారవచ్చు. బీమాకు సంబంధించిన విషయాలు ఈరోజు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కొత్త బీమా పాలసీలలో పెట్టుబడి పెడతారు. మీరు తీసుకునే ప్రతి పనిలో అపారమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది సహాయపడుతుంది. మీ సామాజిక సర్కిల్ విస్తృతమవుతుంది. కొత్త పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందాన్ని పొందుతారు. మానసిక ఉల్లాసానికి ఈ రోజు బాగుంటుంది.
గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే గొప్ప అవకాశం లభిస్తుంది. మీ నిర్ణయాలు ఈరోజు పది మందికి ఆదర్శంగా నిలుస్తాయి. చదవడం ద్వారా కొత్త జ్ఞానాన్ని, మేధస్సును పెంచుకుంటారు. మీకు ఇష్టమైన పుస్తకాన్ని చదివేందుకు సమయం లభిస్తుంది. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగుల నుండి మద్దతు ఉంటుంది. సముద్ర సంబంధిత వ్యాపారాలలో లాభాలు వస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు ప్రశంసలు అందుకుంటాయి. ఇంటిని పునరుద్ధరించడానికి, సంస్కరించడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వస్తువులు, ఫర్నిచర్ కొనుగోలు చేస్తారు. ఇంటికి కొత్త కళ వస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు దక్కుతుంది. ఆధ్యాత్మిక చింతనతో ఈరోజు మీకు మనశ్శాంతి లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. పుస్తక సమీక్షలలో పాల్గొని మీ అభిప్రాయాలను పంచుకుంటారు. మీ విశ్లేషణకు ప్రశంసలు లభిస్తాయి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి. ఈరోజు రాజకీయ వాతావరణం మీకు ప్రతికూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. సినిమా రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు దొరుకుతుంది. ప్రయాణాలకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త కోర్సులలో చేరతారు. మీరు రాసే లేదా తయారుచేసే కూర్పులు ప్రజల ప్రశంసలు అందుకుంటాయి. మీ రచనా నైపుణ్యాలు మెరుగుపడతాయి. సామాజిక మాధ్యమాలను ఉపయోగించి మీరు మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీకు మద్దతు పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ సేవలకు గుర్తింపు లభిస్తుంది. సమయ నిర్వహణలో మీరు సమర్థవంతంగా ఉంటారు. అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి లాభాలు లభిస్తాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆత్మీయత సంబంధాలలో చికాకులు, ఒంటరితనం పెరుగుతాయి. మీ సన్నిహితులు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోరు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఇది మంచి రోజు. మీ ప్రచారాలు విజయవంతమవుతాయి. మీ బంధాలు, అనుబంధాలు మరింత బలపడతాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. నాటకాలు, డ్రామా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వారి ప్రదర్శనలు విజయవంతమవుతాయి. ఈ రోజు మీరు అంతర్గత శాంతిని, అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతృప్తిని ఇస్తాయి. మీ మనోభావాలు అదుపు తప్పే అవకాశం ఉంది. చిన్నపాటి విషయాలకే తీవ్రంగా స్పందిస్తారు. గతంలో మీరు చేసిన కృషికి ఈ రోజు ఫలితాలు దక్కుతాయి. సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది.
జల వనరుల నిర్వహణలో సమస్యలు ఎదురవుతాయి. నీటి కొరత కారణంగా ఇబ్బందులు పడతారు. మీరు చేసే వ్యాయామం, యోగా వల్ల శారీరక శక్తి, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. రోజువారీ ఫిట్నెస్ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. సంగీతం వినడానికి లేదా అభ్యసించడానికి ఈ రోజు సమయం దొరకదు. మీరు ఇష్టపడే పాటలు విన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండదు. ఈ రాశివారికి ఈ రోజు పెద్దగా అనుకూలంగా ఉండదు. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ ఆదర్శాలు చాలామందిని ప్రభావితం చేస్తాయి. ఈ రోజు మీరు హాజరయ్యే వర్క్షాప్లు నిరుపయోగంగా ఉంటాయి. నూతన జ్ఞానాన్ని పొందలేరు. వ్యక్తిగత ఫైనాన్స్లో కొన్ని ఇబ్బందులు ఎదురుకావచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. ధన సంపాదనకు ఇది మంచి అవకాశాల సమయం. మీకు ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. వైద్య సేవల రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు వస్తాయి. మీ సేవలకు గుర్తింపు లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొంటారు. పర్యావరణ పరిరక్షణ పట్ల ఆసక్తి పెరుగుతుంది. సామాజిక సేవ చేస్తారు. అనవసరమైన ఖర్చులు పెరగడం వల్ల ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది. పాత అప్పులు తీర్చడానికి మరింత కష్టపడవలసి వస్తుంది. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకునే అవకాశం లభిస్తుంది. టెక్నాలజీ సహాయంతో మీ పనిని మరింత సులభతరం చేసుకుంటారు. మీ ఆలోచనల్లో అద్భుతమైన కొత్త ఆవిష్కరణలు చోటు చేసుకుంటాయి. మీ వినూత్న ఆలోచనలు కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటాయి. క్రీడలలో పాల్గొనేవారికి శారీరక అలసట ఎక్కువగా ఉంటుంది. చిన్నపాటి గాయాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. మీ ఆరోగ్యం విషయంలో ఈరోజు కొద్దిపాటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. కడుపు సంబంధిత సమస్యలు లేదా అలసట మిమ్మల్ని బాధిస్తాయి. లైఫ్ కోచింగ్ చేసేవారికి మంచి రోజు. ఇతరులకు సరైన మార్గదర్శకత్వం చేస్తారు. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజంలో మంచి పేరు పొందుతారు. మీరు పాల్గొనే సమావేశాలు చాలా ఉత్పాదకంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. కొత్త అలవాట్లను అలవర్చుకుంటారు. మీరు చేసే సంక్షేమ కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడతాయి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా గొప్ప సంతృప్తి పొందుతారు. ఈరోజు అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. ఉన్నతాధికారులు మీ పనితీరును గుర్తించి ప్రశంసిస్తారు. వారి నుంచి ముఖ్యమైన మద్దతు, సహకారం లభిస్తుంది. నాట్య ప్రదర్శనలలో వైఫల్యం లేదా వేదికపై ఇబ్బందులు ఎదురవుతాయి. కష్టం మీద నేర్చుకున్న నైపుణ్యాలు ప్రదర్శించబడవు. ఈరోజు ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీ సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. నూతన ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు.
ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.